డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే లాంచ్ your future programme.
నమస్తే. సామాన్యంగా ఈ కుటుంబ సమస్యలు, ఈ డైవర్స్ కేసులు, ఈ మెయింటెనెన్స్లు తరచుగా మనం మాట్లాడుకుంటే టాపిక్లు అయినా కానీ ఈరోజు ఒక కొత్త కోణం ప్రేక్షకుల దృష్టికి తేవాలని చెప్పని నేను అనుకుంటున్నాను. అంటే unless until we place before the court such problem, law will not be settled. అంటే ఈ ప్రామాణికాలు ఉన్నాయా లేదా అని డిసైడ్ చేయాలంటే మనకున్న సమస్యల్ని, ముఖ్యంగా కుటుంబ సమస్యల్ని ఈ మెయింటెనెన్స్ విషయంలో ఈరోజు మెయిన్గా నేను ప్రేక్షకుల దృష్టికి తేవాలన్న టాపిక్ ఈ మెయింటెనెన్సు భరణం అనేది ఈ డైవర్స్ కేసులు జరిగినప్పుడు కానీ లేకపోతే దూరంగా ఉన్నప్పుడు కానీ భార్యాభర్తలు తనను తాను సర్వే అవటానికి భార్య పిల్లలకి సంబంధించి భర్త నుంచి మెయింటెనెన్స్ కోరటం అనేది జరుగుతూ ఉంటుంది. Section one one twenty five C R P C కానివ్వండి, హిందూ మ్యారేజ్ యాక్ట్ కింద కానివ్వండి, డొమెస్టిక్ వైలెన్స్ కింద కానివ్వండి, మెయింటెనెన్స్ కోరుతూ ఉంటారు. సో ఈ అడిగిన రిలీఫ్ని బట్టి మ్యాజిస్ట్రేట్ కోర్టు కానీ కుటుంబ న్యాయస్థానాలు కానీ ఆ వ్యక్తి యొక్క యాసెట్స్ అండ్ లైబిలిటీస్ పరిగణలో తీసుకొని, అంటే ఈ విషయంలో ఒక ప్రస్తావన అనేది చాలా ఇంపార్టెంట్గా తేవాలి. ఈ మెయింటెనెన్స్ కేసుల్లో కంపల్సరీగా ఇరు పక్షాలు యాసెట్స్ అండ్ లైబిలిటీస్ ఫైల్ చేయాలి అని సుప్రీంకోర్టు మార్గదర్శకాలు వచ్చినాయి వెరీ రీసెంట్గా. మెయింటెనెన్స్ కేసుల్లో భార్యాభర్తలు ఇద్దరు ట్రూ అండ్ ఆనెస్ట్గా వాళ్ళ అసెట్స్ లైబిలిటీసు వేయాలని వస్తుంది. అంటే ఇది ఎందుకు రావటం జరిగిందంటే ఈ మధ్య ఒక కొత్త ఒరవడి అనేది మొదలైంది. ఏంటంటే నేను చూస్తున్న కేసుల్లో ఈ మెయింటెనెన్స్ ఇవ్వాల్సి వస్తున్నది, భార్య నా దగ్గర నుంచి మెయింటెనెన్స్ అవుతుంది. ముఖ్యంగా ఈ కల్చర్ సాఫ్ట్వేర్ ఉద్యోగుల్లో కనిపిస్తుంది. ఎందుకంటే ఒక లక్షల్లో జీతం ఉంటుంది, భార్య మెయింటెనెన్స్ చేస్తుంది, అదే భార్య ఎంప్లాయీ అయినా పిల్లలు ఉంటారు, పిల్లల గురించి మెయింటెనెన్స్ చేస్తుంది. సో వీటిని అవాయిడ్ చేయడానికి ఎవరో మళ్ళీ న్యాయ సోదరులే సలహాలు ఇచ్చి ఉండొచ్చేమో నాకు తెలియదు, రిజైన్ చేయటం, అదే కంపెనీలో కన్సల్టెంట్గా పనిచేస్తూ వోచర్ పేమెంట్ తీసుకోవటం. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the కంపెనీస్లో పేమెంట్ అనేది త్రూ బ్యాంక్ అకౌంటే జరుగుతుంది, త్రూ బ్యాంక్ ట్రాన్స్ఫర్ జరుగుతుంది. సో వీళ్ళు ఏం చేస్తారంటే, అంటే బ పెళ్ళి అయినప్పటికీ భర్త ఎక్కడ పనిచేస్తాడు, శాలరీ ఎంతో భార్యకు తెలుసు కాబట్టి చాలా సందర్భాల్లో ఈ భార్య అతని ఎంప్లాయ్మెంట్ డీటెయిల్స్ ఫైల్ చేయడం జరుగుతుంది. మా ఆయన బలాని కంపెనీలో పనిచేస్తాడు, శాలరీ ఇంత వస్తుంది అని. సహజంగా కోర్టుకు కూడా ఆ ఇన్ఫర్మేషను ఇమ్మనే అధికారం ఉంటుంది ఆ కంపెనీకి రాసి. బాగా గుర్తుపెట్టుకోండి, court also having power to summon such information from the employer of the husband.
మీరు సెక్షన్ నైంటీ వన్ సిఆర్పిసి తీసుకుంటే సమన్ the documents ఈ వన్ ట్వంటీ ఫైవ్ మెయింటెనెన్స్ కేసుల్లో జరిగినప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నా అనుభవంలో చెప్తున్నా, సెక్షన్ ఉందా చట్టం ఉందా అనేది ఒక్క నిమిషం పక్కన పెడితే, కేసు నడుస్తున్నప్పుడు దానికి సంబంధించిన యాన్సిలరీ పిటిషన్ వేయటం అంటే దీని ఇంటర్లాకటరీ పిటిషన్స్ అంటే సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్ సిఆర్పిసిలో ప్రొసీడింగ్స్ జరుగుతున్నాయి. Husband is hesitating to file his salary certificate. ఆ టైంలో there is no prohibition section ninety one C R P C summoning of the documents అనే వెసలుబాటు కోర్టుకు పవర్ ఉంది. అంటే ఈ సమాచారం ఎవరి హ్యాండ్ ఓవర్లో ఉంది అని కోర్టు భావించినప్పుడు లేదా మనం కోర్టుకు తెలియజేసినప్పుడు ఆ సమాచారాన్ని కోర్టు ముందు పెట్టమని ఆదేశించే అధికారం ఆ కోర్టుకు ఉంది. అలాగే one twenty five C R P C maintenance వేస్తున్నప్పుడు శాలరీ పర్టిక్యులర్స్ హస్బెండ్ సమర్పించకపోతే court can summon under ninety one C R P C. బాగానే ఉంది. అతను జెన్యున్గా ఉద్యోగం చేస్తూ శాలరీ తీసుకుంటూ ఉంటే డెఫినెట్గా మేనేజ్మెంటు అతనికి కోర్టుకి డాక్యుమెంట్ సమర్పిస్తుంది. బట్ ఇటీవల కాలంలో చాలామంది రిజైన్ చేసేసి, అంటే ఎప్పుడైతే భార్య మెయింటెనెన్స్ కేసు ఈ డైవర్స్ కేసులు వేస్తుందో అమ్మాయికి ఎక్కడ మెయింటెనెన్స్ ఇవ్వాల్సి వస్తుందో అనే ఒక చాలా నీచమైన ఆలోచనతో, ఇంతకన్నా వేరే పదాన్ని నేను యూజ్ చేయలేను, ఎందుకంటే మంచైనా చెడైనా అమ్మాయి కొంతకాలం కలిసి మనతో కాపురం చేసింది, మనతో కష్ట సుఖాలు పంచుకుంది. కొన్ని కొన్ని కేసుల్లో పిల్లలు కూడా వారిద్దరికీ కలగటం జరుగుతుంది. సో ఇంత మ్యాగ్నానిమస్గా ఉన్న ఆమెకి ఫర్దర్ మెయింటెనెన్స్ ఇవ్వాలన్నా, అలాగే పిల్లలు ఆమె దగ్గర ఉన్న సందర్భంలో వాళ్ళ మంచి చెడుకి మెయింటెనెన్స్ ఇవ్వాలన్నా దాన్ని ఎగ్గొట్టే దురుద్దేశంతో ఈ మధ్య చాలామంది రిజైన్ చేసి వోచర్ పేమెంట్ తీసుకొని అంటే యాజ్ ఎ కన్సల్టెంట్గా వీళ్ళు చూపించుకోవడం జరుగుతుంది. నా శాలరీ ఇంత, లేకపోతే ఆర్టిఫిషియల్ అప్పులు చేసి నేను ఫ్యామిలీ కోసం ఇంత అప్పులు చేశాను, నా క్యారీ హోమ్ ఇంత, ఈ క్యారీ హోమ్లో ఏమి ఇమ్మంటారు. సో ఇట్లాంటి చీప్ ట్రిక్స్ కూడా చేయటం అనేది జరుగుతూ ఉంది. సరే, దీనికి మార్గదర్శకాలు ఉన్నాయి, వీటి మీద జడ్జిమెంట్లు ఉన్నాయి, చాలా సంతోషం. అలాగే కోర్టు డిసైడ్ చేస్తుంది. కానీ కోర్టు డిసైడ్ చేసిన అన్ఫార్చునేట్ ఆ ఫలాలు ఈ భార్యా పిల్లలకి దక్కవు. ఎందుకంటే దీని మీద మళ్ళీ వాళ్ళు ఉన్నత న్యాయస్థానానికి వెళ్ళటం, ఉన్నత న్యాయస్థానాలు కొన్ని కొన్నిసార్లు దాన్ని మాడిఫై చేయటం, అంటే modify maybe either reduction or enhance the maintenance. ఆ సందర్భాలు చాలా సందర్భాల్లో ఈ మెయింటెనెన్స్ కేసులు సుప్రీంకోర్టు వరకు వెళ్ళి కొట్లాడే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి.
సో అందుకని ఈ మధ్య రీసెంట్గా supreme court me assets and liabilities కంపల్సరిగా మెయింటెనెన్స్ కేసులో ఫైల్ చేయాలి అని ఒక కండిషన్ పెట్టింది. ఎందుకు కండిషన్ పెట్టిందంటే in order to evade this kind of obligations as directed by the court. ఇది ఇప్పటివరకు నడుస్తున్న విధి విధానాలు. అలాగే కొంచెం డెవలప్మెంట్ జరిగి వైఫ్ కనుక చదువుకున్న అమ్మాయి, లేదు ఆల్రెడీ ఉద్యోగం చేస్తుంది, ఉద్యోగం లేదు, if she is capable enough to survive on her own by virtue of her education అని కనుక మనం ప్రూవ్ చేస్తే కొన్ని కొన్ని సందర్భాల్లో కోర్టు లీనియంట్ వ్యూ తీసుకొని ఓకే వైఫ్కి ఇవ్వాల్సిన పని లేదు, పిల్లలకి మెయింటెనెన్స్ ఇవ్వండి అనే మార్గదర్శకాలు ఇచ్చే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అంటే ఈరోజు జాబ్ లేదు కానీ అగైన్ ఇక్కడ న్యాయవాదుల పాత్ర చాలా కీలకమైంది. అమ్మాయి చదువుకుంది కరెక్టే, she is capable enough to do job and survive on her own, but ఈ రోజున తనకి జాబ్ లేదు. బాగా గమనించుకోండి, అన్ని చట్టాల్లో ఉండవు, అన్ని జడ్జిమెంట్లో ఉండవు. మనం తీసుకునే స్టెప్స్, యాక్టివిటీసే కోర్టు ఒక ఫైనల్ వర్డిక్ట్ అనేది ఇస్తుంది, అవే తీర్పులుగా వస్తాయి. బాగా గమనించండి ప్రేక్షకులు. అమ్మాయి చదువుకుంది, she can survive on her own, but case వేసే నాటికి తను ఎంప్లాయా? ఎంప్లాయ్ కాదు కదా. ఫ్యూచర్ టెన్స్ అంటే అమ్మాయి ఉద్యోగం అమ్మాయికి వస్తే తన కాళ్ళ మీద తను నిలబడగలదు. Till such time who has to look after her, that is the most question. But దీన్ని చాలామంది గమనించకుండా అమ్మాయి చదువుకుంది, ఏవో కొన్ని జడ్జిమెంట్లు ఉన్నాయి, if wise wife is capable enough to survive on her own maintenance can be denied అని, children only are entitled to maintenance అని, మళ్ళీ అక్కడ కూడా మదర్ కనుక ఎంప్లాయ్ అయితే she also has to take a little portion of expenditure అని, ఇలా రకరకాలుగా ఉన్నాయి. అంటే సిమిలర్ కేసులు, సిమిలర్ ఫ్యాక్ట్స్ అండ్ సర్కమస్టాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. బట్ మనం వాటిని ఎగ్జాంపుల్గా ఇలాంటి సిచ్యువేషన్లో ఇలాంటి తీర్పులు వచ్చినాయి, ఈ రకంగా రిలీఫ్ ఇచ్చింది అనే ఒక సిద్ధాంతాన్ని మనం చేసుకోవటం జరుగుతూ ఉంటుంది. ఇది ఒక రకమైన పద్ధతి అయితే, కొన్ని కొన్ని సందర్భాల్లో అంటే పెళ్ళైన నాటికి అబ్బాయి సెల్ఫ్ సస్టైన్, అతను జాబ్ చేసుకుంటున్నాడు, బాగానే ఉంది. తర్వాత భవిష్యత్ కారణాల్లో ఏదైనా ఇబ్బందులు వచ్చి అతను సర్వైవ్ కాలేని పరిస్థితుల్లో ఉంటే he can also claim maintenance from his earning wife అని కూడా కొన్ని మార్గదర్శకాలు వచ్చినాయి. ఇది ఎంతమందికి తెలుసో నాకు తెలియదు. అంటే భార్య చక్కగా ఉద్యోగం చేస్తూ if she is capable enough to manage the family, certain uncondi unforeseen circumstances, husband is not in a position to survive on his own, then definitely he can claim maintenance from his wife, and she also has to look after the welfare of the husband. చట్టంలో ఉన్నాయా లేవు అంటే ఏవి చట్టాల్లో ఈ సెక్షన్ కిందని కాంక్రీట్గా ఉండవు. మనం కొన్ని పాలసీలు చేయాలి. ఎలా అంటే కొన్ని సాంప్రదాయాలే తర్వాత రూల్స్ కింద అవుతాయి. చిన్న ఎగ్జాంపుల్, టెన్ థర్టీకి హైకోర్టులో హైకోర్టు జడ్జి గారు రాగానే you can make a mention లిస్ట్లో ఉన్న కేసుల గురించి కానీ అవుట్ ఆఫ్ the list కానీ you can make a mention. అదొక సాంప్రదాయం, బాగా గుర్తుపెట్టుకుని ఎక్కడా లేదు. అలాంటి సాంప్రదాయం లోయర్ కోర్ట్స్లో లేదు. అంటే హైకోర్ట్స్లో మీ కేసుకు సంబంధించి పార్టీ ఇన్ పర్సన్ కానీ అడ్వకేట్స్ కానీ they can make a mention for five to ten minutes వాళ్ళ కేసుల గురించి, either matters available in the list or out of the list. అది సాంప్రదాయం. సుప్రీంకోర్టులో కూడా సాంప్రదాయం ఉంది. సుప్రీంకోర్టులో ఏం సాంప్రదాయం ఉంది? Senior advocates cannot make a mention అనే సాంప్రదాయం ఉంది. ఇవి ఎక్కడా లేవు. అదే మీకు కంపారిజన్ చెప్తున్నా. లోయర్ కోర్ట్స్కి వచ్చేటప్పటికి లోయర్ కోర్ట్స్లో టెన్ థర్టీకి మెన్షన్ చేసే సాంప్రదాయం లేదు. కాల్ వర్క్ అంటారు. కాల్ వర్క్ అయిన తర్వాత it depends. అది కూడా అవుట్ ఆఫ్ the list లేదు. బాగా గమనించండి. హైకోర్టులోనేమో అవుట్ ఆఫ్ the list కేసులు కూడా మెన్షన్ చేసుకోవచ్చు. అదే లోయర్ కోర్ట్స్లో ఆ రోజు కేసులో మన కేసు లిస్ట్లో ఉన్న వాటినే మెన్షన్ చేసుకోవచ్చు. అంటే ఈ ఎగ్జాంపుల్ చెప్పడానికి రీజన్ ఏంటంటే ఇది ఒక సాంప్రదాయం, దీనికి ఎక్కడా రూల్ లేదు. There is no hard and fast rule. అలాగే కొంతమంది జడ్జీలు హైకోర్టులోనే, అంటే మేము చూసిన తెలంగాణ హైకోర్టులో మీరు పన్నెండు గంటలకి మెన్షన్ చేసుకోండి అని చెప్తారు. టెన్ థర్టీకి ఉండదు, పన్నెండు గంటలకి. అంటే అది ఒక వెసులుబాటు. సో ఇలాగే ఇప్పటి వరకు చట్టాలు భార్యకి పిల్లలకి మెయింటెనెన్స్ ఇవ్వాలన్నారు కదా, మీరేంటండి భర్త కూడా మెయింటెనెన్స్ అడగచ్చు, ఇది ఎక్కడుంది అని కనుకంటే దానికి నా సమాధానం, ఎవరో ఒకళ్ళు ప్రయత్నించండి, కోర్టు దాని మీద ఫైండింగ్ ఇవ్వండి, ఆ ఇచ్చిన ఫైండింగ్ని రాజ్యాంగ న్యాయస్థానాలు నిర్దేశించండి, అది ఒక జడ్జిమెంట్ కింద కాదు. So unless and until you try, let us make an attempt. అంటే ఈ కార్యక్రమం వినే ప్రేక్షకులు ఎవరైనా భార్యలు మంచిగా సర్ సస్టైన్ అవుతూ ఏ కారణాల చేతైనా భర్త if is not in a position to maintain the family, అతని ఇల్ హెల్త్ కావచ్చు, లేదంటే ఫిజికల్ సడన్గా after marriage he met with an accident or he can he he's not in a position to survive himself అయినప్పుడు let us make an attempt. దాన్ని కోర్టు ఎలా ఇస్తాయో చూద్దాం. ఎందుకంటే సాంప్రదాయాలు, కోర్టు తీర్పులు ఇవే ప్రామాణికాలు.
So hard and fast rule కింద ఎప్పుడు వెళ్ళొద్దు. మెయింటెనెన్స్ ఆడవాళ్ళకే ఇవ్వాలి అంటే today even women also become financially so sound, as well as they are also so much educated on par with men. Similarly, they are also occupying very good and sensitive and prestigious jobs. అన్ని రంగాల వాళ్ళు జెంట్స్తో సమానంగా ఉన్నారు. So in case of any eventualities facing by the husband, in case of any eventualities facing by the husband, definitely husbands ప్రయత్నం చేయండి, చూద్దాం how it will turn. Unless until somebody rings the bell, so noise will not come. Already ఉన్నాయి. భార్య సస్ ఫైనాన్షియల్ సస్టైనబిలిటీ ఉన్నప్పుడు భర్త if is not in a position to maintain the family, there are rulings, husband can claim maintenance from his wife అనే రూలింగ్స్ కూడా చాలా ఉన్నాయి. So my endeavour to the viewers, ప్రతి దానిలో ప్లస్ అండ్ మైనస్ ఉంటాయి. ఇప్పుడు ఈ రోజు వరకు ఓన్లీ భార్యల్ని హెరాస్ చేస్తేనే చట్టాలు ఉన్నాయి, అఫీషియల్గా ఉన్నాయి. ఇండైరెక్ట్గా over a period of time భర్తలు హెరాస్ చేసే చట్టాలు కూడా రావచ్చు. We do not know. Domestic violence లేదు టూ థౌజండ్ ఫైవ్ వరకు, డొమెస్టిక్ వైలెన్స్ వచ్చింది. So domestic violence, it is a very good law. So victims are slowly getting their redressal. So similarly there is a every possibility, we do not know. అలాగే భార్య బాధితులు కూడా రిలీఫ్ వస్తుంది అనేది ఉందేమో మనకు తెలియదు, బట్ చాలా ఉన్నాయి. సో దీన్ని కంటిన్యూగా అంటే ఇప్పుడు మనం ఈ రిలీఫ్ వస్తుంది అంటే ఈ రిలీఫ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఐపీసీలో కొన్ని సెక్షన్లు కూడా భర్తలు భార్యల నుంచి ఇబ్బందులు ఎదుర్కోవటానికి తగిన మెకానిజం కూడా కొన్ని సెక్షన్స్ చెప్తాయని చెప్పి చెప్తూ దీని కంటిన్యూషన్గా అంటే ఇది మెయిన్ టాపిక్. భర్తలు హెరాస్మెంట్ చేసినప్పుడు భార్యలకి ఎలా four ninety eight domestic violence ఉన్నాయో, సిమిలర్లీ ఇండియన్ పీనల్ కోడ్లో కూడా భార్యలు హెరాస్మెంట్ చేసినప్పుడు భర్తలు కూడా they can take remedies in accordance with law అనే విషయాల్ని నెక్స్ట్ కార్యక్రమంలో మాట్లాడుకుంటూ నమస్కారం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.